గుండాల నుండి మేడారం జాతరకు వెళ్లే ప్రధాన రహదారి దుబ్బగూడెం దగ్గర 1 కిలోమీటర్ దూరంలో మూలమలుపు దగ్గర రోడ్డు ఇరువైపులా సైడ్ కట్టింగ్ కావడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ చివరి అంటే గుండాల నుండి వచ్చేటటువంటి రోడ్డు, మనకి ఖమ్మం నుండి వచ్చేటటువంటి ప్రతి బస్సు కూడా మేడారం వెళ్ళాలి. కొత్తగూడెం నుండి వచ్చేటటువంటి ప్రతి బస్సు కూడా మేడారం వెళ్ళాలి. కాబట్టి ఈ యొక్క మార్గం అనేది మనం చూసినట్లయితే భద్రాద్రి కొత్తగూడెం చివరి హెడ్, తర్వాత మనకి మైబాద్ జిల్లాకు ఇదొక చివరి, ఇంకోటి ములుగు జిల్లా, అంటే మూడు జిల్లాల యొక్క సరిహద్దులో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మేడారం వెళ్ళేటటువంటి రహదారి. ఈ రహదారి ఏంటంటే వాళ్ళు గుంటలు పోడ్చాడు, కానీ తర్వాత వాళ్ళు చూసుకున్నది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గుంటల్ని వాళ్ళు చూడకుండా కనీసం ఇక్కడ మార్కు పెట్టకుండా ఒక ఎర్ర ఎర్ర క్లాత్ అనేది పెట్టాలి. లేకపోతే ఇక్కడ దీనికంటే ముందు చూసుకున్నట్లయితే అక్కడ మనకి ఏదన్నా ఒక మార్కు పెడితే ఆ వచ్చేటటువంటి వెహికల్ ఆ మార్కును చూసి స్లో కావడం జరుగుతుంది. ఒకవేళ ఇటు నుండి బస్సు కనుక వస్తే, ఇటు నుండి ఒకవేళ వెహికల్ వచ్చినట్లయితే అది ఒక ఈ గుంటల్లో పడడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి దీనికి సరైనటువంటి రూట్ వచ్చే విధంగా మనం ఏం చేయాలంటే ఒక ఎర్రగుడ్డ అనేది ఇక్కడ పెట్టినట్లయితే వాళ్ళు అక్కడ వచ్చేటటువంటి ప్యాసింజర్స్ దాన్ని చూసుకొని ఇక్కడ కంట్రోల్ కావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇది తెలుసు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా రావడానికి అవకాశం ఉంది. అలా ఇలా ఇక్కడ రోడ్డు వస్తే ఇక్కడ సగం రోడ్డు వరకు ఇక్కడ కట్టు కావడం జరిగింది. ఇలా కట్ అయినటువంటి టైంలో అక్కడ నుండి వచ్చేటటువంటి బస్సుకి ఇటు నుండి కూడా ఒకవేళ బస్సు కావచ్చు, లేకపోతే ఏదైనా ట్రాలీ కావచ్చు వచ్చినట్లయితే సడన్గా వచ్చి ఇందులో పడడానికి అవకాశం ఉంది. కాబట్టి చాలా డేంజరస్లో ఉంది ఈ యొక్క గుంట. ఇటు పడితే మాత్రం ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది. మళ్ళీ ఇటు చూసినట్లయితే ఇలా మనకి ఇటు నుండి వచ్చేటటువంటి వెహికల్కి, ఇటు నుండి వచ్చేటటువంటి వెహికల్కి ఇక్కడ కూడా సగం రోడ్డులో గుంట ఉంది. ఈ గుంట కూడా చాలా డేంజరస్గా ఉంది. ఒకవేళ ఇటు నుండి కనుక ఒక వెహికల్ వస్తే, ఇటు నుండి ఒకవేళ బైక్ కూడా వచ్చినా కానీ ఇందులో పడే అవకాశం ఉంది. ఇందులో పడితే ఆ వ్యక్తి ఇక్కడ ఇటు కనుక ఈ యొక్క మోరి ఉంది, ఈ మోరి నుండి అటు చాలా లోతుగా గుంట ఉంది. ఆ గుంట తీయండి ఒకసారి. ఈ గుంటలో కూడా పడ్డా కానీ చాలా డేంజరస్. అంటే బస్సు కూడా, అది లారీ కావచ్చు, అది ట్రాలీ కావచ్చు, ప్రతిదీ కూడా. ఇగో ఈ ఎడ్జ్ అంతా, ఈ ఎడ్జ్ కూడా ఇక్కడ ఏమి లేదు. ఇక్కడ రోడ్డు కరెక్ట్ రోడ్డు వరకు మాత్రమే ఉంది. ఈ రోడ్డులో ఏదైనా వెహికల్ కనుక అటు నుండి వచ్చినట్లయితే, ఇటు నుండి కనుక ఒక వెహికల్ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇలా పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సంబంధిత అధికారులు మేడారం మరమ్మతులో భాగంగా, ఈ మరమ్మతులో భాగంగా ఉన్నటువంటి ఈ యొక్క మూడు జిల్లాల సరిహద్దులకు సంబంధించినటువంటి అధికారులు దీన్ని స్పందించి ఇక్కడ త్వరగా ఇక్కడ మార్కు ఏర్పాటు చేయాలని మా యొక్క SB news channel తరఫున మేము తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్పందించగలరు. ఎందుకంటే ఇది మూడు జిల్లాల సరిహద్దు, ఇది నా జిల్లా కాదు, ఇది నా జిల్లా కాదు అని అనుకోవడం కంటే మేడారం నుండి చేస్తున్నటువంటి మరమ్మతుల పనుల్లో భాగంగా దీన్ని కూడా ఒక మార్కు ఏర్పాటు చేసి ఇంత దూరాన్ని ఒక మార్క్ ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ బండి స్లోగా రావడానికి అవకాశం ఉంది. ఇటు నుండి వచ్చేటువంటి వెహికల్కి కూడా అక్కడే మనం మార్కర్ ఏర్పాటు చేసినట్టయితే అక్కడ స్లో అయ్యి ఇలా వెళ్ళడానికి అవకాశం ఉంది. అంటే ఈ డేంజరస్ని మనం ఎప్పుడైతే చూపించగలుగుతామో ప్రజలకి న్యాయం చేయగలుగుతాం. కాబట్టి ఎస్బీ ఛానల్ ద్వారా మేము ప్రతి ఒక్క అధికారికి మేము తెలియజేయడానికి మేము ముందున్నాము. కాబట్టి దీన్ని త్వరగా స్పందించి ఈ యొక్క 3 రోజులటువంటి జాతర బందోబస్తుగా ఉంది కాబట్టి ఆ బందోబస్తు జాతర కోసమైనా దీన్ని తక్షణమే గుర్తించి ప్రతి ఒక్క తక్షణమే గుర్తించి ఈ యొక్క రెడ్ కాటన్స్ను ఇక్కడ పెట్టగలరని మనం చేస్తున్నాం.